హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. Welcome to my channel. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వచ్చేస్తాయి అనమాట. మార్నింగే పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి ఇంకా లంచ్ బాక్సుల్లోకి కోడిగుడ్డు టమాటా కూర అయితే చేస్తున్నాను. పిల్లలతో పాటు మా బావకు కూడా లంచ్ బాక్స్ అయితే పెట్టమన్నారు. ఇంకా ఆయన కూడా లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేస్తున్నాను. 8 కల్లా లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. ఇంక అన్నం అయితే వేడివేడిది కాకుండా కొంచెం ఇలాగా చల్లారిన తర్వాత బాక్సులకి అయితే మూత పెడతాను. ఈ మధ్య అయితే సాయి అయితే ఇంకా సపరేట్గా బాక్స్లో కూర పెట్టమంటున్నాడు. జాగు పాపకు మాత్రం కలిపేసే పెట్టమంటది. బ్రేక్ టైంలో తినడానికైతే డ్రాగన్ ఫ్రూట్స్ అయితే పెట్టేశాను. పిల్లల్ని పంపించేసిన తర్వాత ఇంకా అత్తమ్మ కోసం అయితే రాగిజావ చేస్తున్నాను. అత్తమ్మ అయితే రాగిజావ ఇంకా అలాగే ఇడ్లీ మిక్సీ పట్టింది అయితే తింటారు. ఇంకా బొంబాయి రవ్వ అనమాట. ఆ మూడే ఆవిడకి బ్రేక్ఫాస్ట్, ఇంకేమీ చేయలేరు. ఎందుకని మీకు డౌట్ రావచ్చు, ఆవిడ ఎందుకంటే క్యాన్సర్ పేషెంట్ కాబట్టి ఆవిడకి గొంతు అనేది పూడుకుపోతుంది అనమాట రోజు రోజుకి. అందుకే ఆవిడ ఆ బ్రేక్ఫాస్ట్లో తింటారు. ఏంటి రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే బయటికి వెళ్తున్నాను. అది కూడా పిల్లల స్కూల్ పని మీద అయితే బయటకు వెళ్తున్నాను. అదేనండి, పాత స్కూల్కి అయితే వెళ్తున్నాను అనమాట. అక్కడైతే టీసీ తీసుకురావాలి. టీసీ తీసుకోవాలంటే వెంట వెంటకి వెళ్తే ఇవ్వరు. మనం ఒక 15 రోజుల ముందే అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి. ఆ అప్లికేషన్ పెట్టిన తర్వాత మనకి వాళ్ళు కాల్ చేస్తారు, అయిపోయింది వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పేసి. మేము పెట్టి కూడా 1 మంత్ అయిపోయింది. ఇంకా వాళ్ళు కాల్ చేశారనమాట, అందుకే వెళ్తున్నాను. నేను లంచ్ చేసిన తర్వాత బయలుదేరుతున్నాను, ఎందుకంటే 2 అవుతుంది అప్పుడు టైము. ఇంకా 2ంటికి వెళ్ళిన తర్వాత కొంచెం నాకు బయట కూడా పని ఉంది. ఇంకా పనులన్నీ చూసేసరికి ఇంకా జాగు పాపను అయితే తీసుకొచ్చేవచ్చు స్కూల్ నుండి. ఇంకా అలా టైం సెట్ చేసుకుని అయితే నేను వెళ్తాను ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే. అంటే 10 సార్లు తిరగకుండా ఒక పని మీద వెళ్ళి 2-3 పనులు చేసుకుని అయితే వస్తాను. ఇప్పుడైతే స్కూల్ దగ్గరికి వచ్చాను. అంటే సాయి వాళ్ళు పాత స్కూల్ అనమాట. ఇక్కడికి మనకి చాలామందికి తెలుసో లేదో, ఇలా స్కూలు చేంజ్ అయినప్పుడు కంపల్సరీ అక్కడే డ్రాప్ పెట్టించుకొని రావాలి. కొంతమంది స్కూల్ చేంజ్ చేసేటప్పుడు ఫీజు లాస్ట్ టర్మ్ అలా కట్టడం ఇలా ఆపేస్తే వాళ్ళు టీసీ ఇవ్వరు కదా. అలానే వేరే స్కూల్లో జాయిన్ చేసుకుంటారు. కాకపోతే వాళ్ళకి ఎప్పటికైనా సరే టీసీ ఇవ్వాల్సిందేని వాళ్ళకి. ఈ డ్రాప్ అనేది ఏంటంటే మన పిల్లలు స్కూల్లో చదువుతున్నారా లేదనేది గవర్నమెంట్ లెక్కలో వాళ్ళు ఎక్కించుకుంటారనమాట. ఒక నెంబర్, అది ఒక కోడ్ లాంటిదనమాట. అంటే మన పిల్లలు చదువుతున్నారు అనేది. ఇప్పుడు పాత స్కూల్లో వాళ్ళనేది డ్రాపు పెట్టకపోతే మనకి కొత్త స్కూల్లో వాళ్ళు పెట్టలేరనమాట. అందుకనే తప్పకుండా ఎవరికైనా తెలియకపోతే మాత్రం తప్పకుండా ఈ ఫీజు అనేది క్లియర్ చేసుకొని టీసీలు అనేది తీసుకొచ్చుకోండి. పాత స్కూల్ అయితే అసలు వదిలిపెట్టకండి.
ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పాను అనమాట. మేము కూడా స్కూల్ చేంజ్ చేయకపోతే మాకు ఈ విషయం తెలిసేదే కాదు. పాత స్కూల్ అయితే టీసీలు ఇచ్చారు, తీసుకొని వచ్చాను.
జాగుని తీసుకురావడానికి ఇంకా 1 అవర్ పైనే ఉంది. ఇంతలోగా అయితే నేను కొంచెం షాపింగ్ చేస్తున్నాను. అంటే ఇంట్లో నైఫ్ అయితే ఇరిగిపోయింది, అందుకనే ముందు నైఫ్ లేకపోతే చాలా కష్టం కదా. చిన్న చాకు అయితే ఉంది కానీ దాంతో కట్ చేయడానికి రావట్లేదు. అలాగే మా బావకైతే కొన్ని బాటిల్స్ కూడా కావాలి, అవి ఎప్పుడు నుండో చెప్తున్నారు కానీ కుదరడం లేదు. నేను చెప్పాను కదా ఒక పని కోసం వెళ్ళి ఇంకా 2-3 పనులు ఒకేసారి చూసుకొని వస్తాను. డీమార్ట్కి వెళ్ళామనుకోండి, ఒకటి కొనాలనుకొని 2-3 కొంటామన్నమాట ఎక్స్ట్రా. ఈ మధ్య అయితే కొన్ని స్టీల్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అన్నీ స్టీల్ దాంట్లోనే వండుతున్నారు. అంటే మందంగా ఉన్నవి, అంటే ఈ గిన్నెలు ఎంత కాస్ట్ ఉన్నాయి ఏంటనే చూస్తున్నాను. నేను కూడా ఈ మధ్య స్టీల్వి కొన్ని గిన్నెలు తీసుకుందాం అనుకుంటున్నాను. అంటే ఇంట్లో కొన్ని సిల్వర్ ఐటమ్ ఉంది కదా, అది వాపస్ ఇచ్చేసి స్టీల్ కుక్కర్ అలాంటివి తీసుకుందాం అనుకుంటున్నాను. అందుకే ముందైతే కాస్ట్ చూస్తున్నాను, ఎక్కడ ఎంత కాస్ట్ ఉంది ఏంటి అనేసి. 2-3 దగ్గరలో కాస్ట్ చూసిన తర్వాత అప్పుడు మనం ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి నేను ఇవైతే వీడియో కాల్లో మా బావకు చూపిస్తున్నాను, ఈ బాటిల్స్ అవి ఏంటనేసి. ఆయన అయితే 2 లీటర్స్ కానీ లీటర్న్నర కానీ బాటిల్స్ ఉంటే చూడని చెప్తున్నారు. అవి ఫస్ట్ అయితే నాకు దొరకలేదు. ఇంకా చుట్టూ తిరిగి ఆయనకైతే వీడియో కాల్ చూపించేసి లాస్ట్కి అయితే ఆయన అనుకునే మూతలు ఇంకా అలాగే ఆ బాటిల్ అయితే దొరికింది. ఇగోండి లైట్ కలరు, ఆయనకి వీడియో కాల్ చేసి చూపిస్తా ఇది ఓకే అని చెప్పారు. ఆయనకు పట్టుకోవడానికి వీలుగా ఉండాలి. లీటర్న్నర పైన పడుతుంది అనమాట ఈ వాటర్ బాటిల్. 79 రూపీస్ ఎంతో ఉంది దీని కాస్ట్ అయితే. కానీ బాగుంది బాటిల్ అయితే బాగుంది. ఇంకా అని చెప్పేసి బ్లూని లైట్ కలర్ తీసుకున్నాను. కాకపోతే తర్వాత చేంజ్ చేస్తాను, ఇంకొక రెడ్ కలర్ కూడా ఉంది. ఒకటి చొట్టపడింది అనమాట బాటిల్కి, అది మళ్ళీ తీసుకొని కిందకు వచ్చిన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళేసి మళ్ళీ బాటిల్ అయితే తీసుకొని వచ్చాను. లిఫ్ట్లో అయితే నేను ఒక్కదాన్నే ఉన్నాను. నార్మల్గా అయితే లిఫ్ట్ ఎప్పుడు ఇంత ఖాళీగా లేదు, అంటే ఎప్పుడు రష్గా ఉంటుంది కదా. అంటే నేను వెళ్ళేది ఇంకా 3 అయింది కదా అప్పుడు, అది నార్మల్ డేస్ కాబట్టి ఇంకా ఫుల్ రష్ ఏం లేదు. అదే సండే కానీ సాటర్డే వెళ్తే మాత్రం ఫుల్ రష్గా ఉంటుంది డీమార్ట్ అయితే. ఇగోండి ఇంకా రెండే కదా నైఫ్ని ఇంకా బాటిల్స్ కాబట్టి బుట్ట కూడా ఏం తీసుకోలేదు. కిందకు వచ్చేసాను. ఇంకా కొన్ని అయితే నాకు సియా సీడ్స్ అవి కావాలి, ఇక్కడ సన్ఫ్లవర్ సీడ్స్ అవి కావాలి, అందుకని అవి తీసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చాను. నేనైతే ఎక్కువ స్మూదీలోను అలాగే వాటర్లో అయితే కలుపుకొని తాగుతాను. ఇంకా పిల్లల కోసం అయితే స్నాక్స్ అయితే తీసుకుంటున్నాను, ర్యాపర్స్. మనము షాపింగ్ చేసేది ఒక హాఫ్ అన్ అవరే కానీ ఇక్కడ క్యూలో నించోవాలంటే కౌంటర్ దగ్గర 1 అవర్ టైం పట్టేస్తుంది, ఎందుకంటే రష్గా ఉంది అక్కడ. నేను మెయిన్గా డీమార్ట్కి వచ్చింది లిక్విడ్ కోసం అనమాట. వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ కోసం వచ్చాను. అదైతే మొన్నటిసారి వచ్చేసరికి ఆఫర్లో ఉంది, అలాగే మంచిగా నురగ కానీ బట్టలు క్లీనింగ్ అంతా బాగుంటుంది. అది అయిపోతుందేమో అని చెప్పేసి డీమార్ట్కి అయితే వచ్చాను. అలాగే మా బావ అయితే ఎప్పటి నుండో బాటిల్స్ అడుగుతున్నారు కాబట్టి ఆ రెండింటి కోసం అయితే వచ్చాను. నేను క్యారీ బ్యాగ్ తేవడం మర్చిపోయాను, అందుకే చిన్న క్యారీ బ్యాగ్ అయితే తీసుకున్నాను. తీసుకున్న సామాన్లన్నీ దీంట్లో సర్దేసి ఇంకా అక్కడ నుండి అయితే స్కూల్కి వెళ్ళి ఇంకా జాగు పాపనైతే ఇంటికైతే తీసుకొచ్చేస్తున్నాను.
జాగు పాపను ఒక్కదాన్నే తీసుకొచ్చాను. ఇంకా అలాగే 5:30కి అయితే ఇంకా సాయం తీసుకురావాలి. నేను ఇంటికి రాగానే ఇంకేమేమి తీసుకొచ్చాను ఏంటనేది బిల్ చూసుకుంటాను అనమాట, ఎంత వేసారు ఏంటనేసి. ఇంకొచ్చేటప్పుడు బిస్కెట్ ప్యాకెట్ కూడా తీసుకొచ్చానండి. మెయిన్ అయితే ఈ లిక్విడ్ కోసం వెళ్ళి ఇవి తీసుకొచ్చాను. నేను ఒక బడ్జెట్ అనుకుంటాను అనమాట, అంటే ఒక 1000లోనే కొనాలి, 1500లోనే కొనాలని ముందే నా మైండ్ అయితే ఫిక్స్ అయిపోద్ది. ఏమేమి కావాలో అంతవరకు అవసరం వరకే తీసుకుంటాను. చాలా రోజులు అయింది ఈ ఎర్రకందిపప్పు తీసుకొచ్చి. ఎర్రకందిపప్పు బాగుంటుంది టేస్ట్. నేను ఒక్కొక్కసారి మిక్స్డ్ దొరుకుతుంది అనమాట దీంట్లో. సేమ్ అది ఇది ఒకటే కాస్ట్, కాకపోతే ఈసారి ఎర్రకందిపప్పు తీసుకున్నాను. ఇంకా అలాగే ఇవి పాప్కార్న్ అనమాట, పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద చేయొచ్చులని చెప్పేసి పాప్కార్న్ తీసుకున్నాను. ఇంక ఇప్పుడు చెప్పాను కదా సన్ఫ్లవర్ సీడ్స్, సియా సీడ్స్ తీసుకున్నానని. లిక్విడ్లు అయితే 2 ప్యాకెట్లు తీసుకున్నాను. ఇంకెక్కడొక్కడ సర్దేశాను అనమాట. సాయిని కూడా 5:30కి స్కూల్ నుండి తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో కూరగాయలు లేవు. మాకు పాలు పోస్తారు కదా ఆంటీ వాళ్ళు, కూరగాయలు కూడా పండిస్తారు. వాళ్ళ దగ్గర అయితే ఇంకా సొరకాయ, తోటకూర, ఇంకా అరటికాయలు కూడా తీసుకొచ్చాను. చాలా ఫ్రెష్గా ఉంది తోటకూర అయితే. ఇంకా అలాగే వాళ్ళైతే అప్పుడప్పుడు కరివేపాకు కూడా ఇస్తారు. మనకి చెట్టు ఉంది కానీ ఇంక ఇచ్చినప్పుడు తీసుకుంటాను నేను. తోటకూర ఎప్పుడు నేను తీసుకొచ్చినా సరే క్లీన్ చేసే పెట్టుకుంటాను. నాకు ఈ ఆకుకూరలు ఎప్పుడు కానీ తెచ్చాను అనుకోండి, కట్టలన్నీ ఉప్పదీసేసి లోపల ఏమైనా ఉన్నాయేమో చూసుకుంటాను. అంటే పంట పొలాల్లో చిన్న పురుగు బట్ర ఉంటాయి కదా, ఎప్పుడు కానీ మీరు పెట్టుకుంటే మాత్రం నెక్స్ట్ డే వండేస్తాను. ఎక్కువ రోజులైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేయను ఆకుకూరలు మాత్రం. నేను అందుకే తెచ్చినప్పుడు మాత్రం తప్పకుండా క్లీన్ చేసుకుని పెట్టుకుంటాను. మీరు కూడా ఎప్పుడైనా అలాగే చేసుకోండి, ఎందుకంటే కట్టలు కట్టేటప్పుడు ఏం దూరితే కూడా తెలియదు. ఇందాక చూపిస్తున్నాను కదా, అవి ఊరు నుండి తీసుకొచ్చిన బియ్యము. అవైతే నైట్ టైం అయితే వంట చేస్తున్నాను. డే టైంలో బాక్సుల్లోకి అయితే ఇక్కడ కొన్ని బియ్యం అయితే వంట చేస్తున్నాను. అంటే అవి వేడివేడిగా తింటుంటే అన్నం బాగుంటుంది. బాక్సుల్లోకి అయితే కొంచెం మెత్తగా అయిపోవడం, లేదంటే బిగ్గా తీస్తుంటే బిగ్గా అయిపోవడం జరుగుతుంది. అందుకనే ఇంట్లో అప్పటికప్పుడు వండుకొని వేడివేడిగా తింటే రుచి అయితే బాగుంది అన్నం అయితే. ఇంకా పిల్లల వరకే రైస్ అయితే కడిగి పెట్టాను. ఇది వచ్చేసరికి మా బాబుకి నాకైతే ఓట్స్ స్మూదీ చేసుకుంటున్నాము. మీకు ఆల్రెడీ చాలా వీడియోలో చూపించాను. ఇది డేట్స్, అలాగే బాదం, జీడిపప్పు, ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్, వాటరు. ఇంకా నేను స్వీట్కి బదులు నేను డేట్స్ వాడతాను, లేదంటే అప్పుడప్పుడు హనీ కూడా వేస్తాను అనమాట. ఇంకా అలాగే శనగలు ఉంటాయి కదా, అవైతే శనగలు కూడా వేసేసి బాగా మెత్తగా మిక్సీ పట్టేస్తే మనకి మంచి ఎనర్జీని ఇస్తుంది, ఆకలి కూడా వేయదనమాట. అప్పుడు నేను 6:30 ఇలా అవుతుంది. ఆ టైంలో అయితే నాకు ఈ స్మూదీ తాగాలనిపించి చేసుకున్నాను.
చెప్తున్నాను కదా, మనం హెల్తీగా ఉంటేనే ఫ్యామిలీని హెల్తీగా చూసుకుంటాము. మంచిగా ప్రోటీన్ కానీ అంత బాగుంటాయి దీంట్లో. టమ్మీ ఫుల్ ఉంటుంది, మనం వెయిట్ లాస్ కూడా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఎక్సర్సైజ్ ఇలాంటివి చేస్తే మనం వెయిట్ లాస్ కూడా అవుతాము. నేను చెప్పాను కదా, 3 years back weight loss చేసేటప్పుడు నాకు మంచి డ్రింక్ అని చెప్పొచ్చు ఇది. నాకు ఇష్టమైనప్పుడల్లా చేసుకొని తాగుతూ ఉంటాను. ఇక్కడ వచ్చేసరికి మా పిల్లలకి హోంవర్క్స్ ఇవన్నీ అనమాట, వాళ్ళు చేయిస్తూ ఇంక కూర్చొని తాగేస్తున్నాను. పిల్లలు హోంవర్క్స్ ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి నచ్చింది డ్రాయింగ్ కానీ, జాగు పాప వచ్చేసరికి ఇక్కడైతే కోన్ డిజైన్స్ అయితే వేస్తుంది. హ్యాండ్స్ అయితే ఇలాగా డ్రా చేసి ఇంకా దానిపైన అయితే కోన్ డిజైన్స్ వేస్తుంది. అమ్మ నీకు వచ్చా అని అడుగుతుంది. ఇంకా సర్లే ఉండు, నాకు నచ్చినట్టు నాకు వచ్చినట్టు వేస్తానని చెప్పి నేను కూడా స్టార్ట్ చేశాను అనమాట. నాకైతే కోన్ డిజైన్స్ ఏమి అంత ఎక్కువగా రావు. మా అమ్మాయి అయితే అలా హ్యాండ్ గీయంగానే ఏంటి మా నెయిల్స్ ఏంటి అలా వేసావు అని అడుగుతుంది. ఏదో ఒకలాగా వేస్తాలే అమ్మ ఉండని చెప్పేసి నాకు వచ్చినట్టు అనమాట. ఏది నచ్చితే అది వేసేసాను. పర్లేదు, ఏదో ఒకలాగా అయితే ట్రై చేశాను, పర్లేదు అనిపించింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. జాగు పాప అయితే నా డిజైన్సే బాగున్నాయమ్మా నీకంటే, నేనే బాగా వేసాను అంటుంది. నిజమే కదా, తను చిన్నదైనా సరే మంచిగా వేసింది. తను వేసింది పెన్సిల్తోని, నేను వేసింది పెన్నుతో అనమాట. నాకు అదే అనిపించింది. ఆ ఏజ్లో ఇలా డిజైన్ వేయాలి అనిపించడమే, ఐడియా రావడమే గొప్ప. నాకు అదే అనిపించింది. ఇంక మా అమ్మ అయితే బాగుందని చెప్పాను. ఈ రోజుటి వీడియో ఎంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.